ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము అంగలార్పును స్తుతి నాట్యముగా మార్చే దేవుడు. అంగలార్పును స్తుతి నాట్యముగా మార్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథం ముప్పై కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చినావు, యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. ప్రభు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు శరీర రక్తాలు పాలు పంపులు పొందవలసినటువంటి గొప్ప దినము కనుక మన సమయం హృదయపరచక దేవుని సన్నిధికి సకాలానికి వచ్చి ప్రభువును స్తుతించి ఆరాధించి ఆయన స్తుతించే బిడలతో మనం కృతజ్ఞత కలిగి ప్రభులు ఎదుగుదుము గాక. దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజల కష్టకాలంలో సంతోషాన్నిస్తాడు మరియు వారిని ఆ దుఃఖం నుండి విడుదల చేస్తాడు. దేవుని బిడ్డ కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలు సరైనవి లేక, బిడ్డలు ఊహలు కాక, గృహంలో నెమ్మది లేక అయితే నువ్వు ఉన్నట్లయితే దేవుని బిడ్డ నువ్వు స్తుతించడం మొదలుపెట్టు. ప్రభు అంటున్నాడు ఇక్కడ, నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇక్కడ కీర్తన ముప్పై కీర్తన పదకొండు పన్నెండు వచనంలో, నా అంగలార్పును నువ్వు నాట్యంగా మార్చినా అంటున్నాడు. నా ప్రాణ మౌనంగా ఉండక నేను కీర్తించినట్లు నా అంగలార్పును నాట్యంగా మార్చి అంటాడు. అవును దేవుని బిడ్డారా, దేవుడు నీ యొక్క కన్నీటిని, నీ అంగలార్పును నాట్యంగా మార్చడానికి ప్రభు ఎదురు చూస్తున్నాడు. ప్రభు మీ దుఃఖాలన్నింటినీ నాట్యంగా మార్చేస్తాడు. హల్లెలూయా. కష్టకాలం తర్వాత దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మరియు సంతోషంతో నింపుతాడు. దేవుడు మీ దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడు, సంతోషం మరియు స్తుతితో నింపుతాడని వాగ్దానం చేస్తున్నాడు. కీర్తన గ్రంథం ముప్పై కీర్తన పదకొండు వచ్చిలో, నా ప్రాణం మౌనం ఉండగా ఉండక నిన్ను స్తుతించేలా నా నోటిని నృత్యంగా మారుస్తావు అంటాడు. పన్నెండు పన్నెండు వచ్చిన అంటాడు, నీవు నా గోనె పట్టు విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేస్తున్నావు. యెహోవా నా దేవ, నిత్యము నేను నిన్ను స్తుతించేదను అంటాడు. నా దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు. మరి నీ దుఃఖాన్ని వస్ దుఃఖ వస్త్రం విడిపించి సంతోష వస్త్రం ధరింపజేసిన గొప్ప దేవుడు మన దేవుడు. గనక దేవుని బిడ్డ, నువ్వు దేని విషయంలో కూడా దుఃఖపడవద్దు. ఈ స్తుతించడం, ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మొదలుపెట్టు. పొందుకున్న మేళ్ళకై కృతజ్ఞత తెలుపుటకు ఉపయోగించే పదమే స్తోత్రము. కానీ ఈ కృతజ్ఞత భావం మనలోనికి ఊరకనే రాదు. మనం దేవుని వాక్యాన్ని పరిశీలించినప్పుడు మాత్రమే మనం చేసిన తప్పులకు మరియు తప్పుడు సంబంధాలకు మనం నాశనం కాకుండా దేవుడు మనం కాపాడ కాపాడననే సత్యాన్ని మనం గ్రహించడం. ఆ సమయంలో మన హృదయం కృతజ్ఞతతో నిండి వెంటనే మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు. ఇశ్రాయేలు యొక్క చేయు స్తోత్రం మీద ఆసీనుడైన దేవుడు మనలోనికి వచ్చి మనతో నివాస నివసిస్తాడు. ఆయన సన్నిధి ఆ మనలో కృతజ్ఞత భావన కలిగిస్తుంది. దేవుని వాక్యము కూడా గతంలో ఆయన మన జీవితాలు చేసిన అద్భుత కార్యాన్ని మరియు మేలును మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుని బిడ్డ, దేవుని వాక్యం మీలో క్రియ చేయకుండా ఆయన యొక్క కృప మరియు కనికరమును మీరు గ్రహించలేరు. కనుక దేవుని బిడ్డ, అనుదినము దేవుని వాక్యం చదివి ప్రార్థన చేయము. ఆయన చేసిన మేలును తలంచి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అప్పుడు ఆయన మీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. మీ అంగలార్పును నాట్యంగా మార్చే గొప్ప దేవుడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవు దే ప్రభుని స్తుతించండి, ఆయన ఘనపరచండి, ఆయన హెచ్చించండి. దేవుడు మీ సమస్యల నుంచి, మీ దుఃఖాల నుంచి, బాధల నుంచి విడిపించి ఆ మరి ఆ యొక్క గోని పట్టును ఆ విడిపించి సంతోష వస్త్రం ధరింపజేస్తాడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి సర్వలోకంలో ఉన్న పరిశుద్ధులు నాయన ఈ ఆదివారం పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఈ గొప్ప దినాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ సమయంలో నాని వర్తమానం అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు ఎంతమంది అయితే దుఃఖంలో, వేదనలో, సమస్యలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు నాయన మరి బిడ్డల వివాహాలు కాక అనారోగ్యాలతో మరి ఎమర్జెన్సీ హాస్పిటల్లో ఉంటూ మరి ట్రీట్మెంట్ తీసుకున్నారు, అందరి పట్ల కృప చూపించండి. వివాహం కావాల్సిన బిడ్డలకి ఏసునామములో వివాహాలు జరుగును గాక ఈ నెలలో. మాత్రం ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. ప్రతి అవసరం తీర్చబడును గాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై మీరు మీరు కృప చూపించండి. ఆయన మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డ, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చి అద్భుతాలు చేయండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి అపాయమును, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.